Sanatana Dharma Rakshana Board is order of the day. All the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think 100 times and say, talk about Sanatana Dharma.
Pawan Kalyan ఆయన ఓ బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నాడు. ఈ అక్రమాలు వెలుగు తీసి ప్రజలకు భరోసా ఇచ్చేందుకు తోడ్పడాల్సినటువంటి ఆయన ఈరోజు ఇతర మతస్థులు పేరు చెప్పి, అన్ని మతాల పేర్లు, దేవుళ్ళ పేర్లు చెప్పి, ఈ దేవుళ్ళు మతాల మధ్య వైషమ్యాలు సృష్టించేందుకు, ఉద్రిక్తతలు సృష్టించేందుకు ఆయన మాట్లాడుతున్న తీరు తోడ్పడుతుంది. ఇది ఈ రకమైనటువంటి వైఖరి. దీన్ని ఒక అవినీతి అక్రమాలు నిరోధించే చర్యగా కాకుండా, భక్తులకు విశ్వాసం కల్పించే విధంగా కాకుండా, రాష్ట్రంలో వివిధ మతాల మధ్య ఉద్రిక్తతలు లేకపోతే వాళ్ళ మధ్య అపోహలు సృష్టించే విధంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్లే మాట్లాడితే అది ఆ పార్టీలకు కూడా ఏమీ మేలు చేయదు. తెలుగుదేశం అయినా, జనసేన అయినా, వైఎస్ఆర్సీపీ అయినా వాళ్ళు మాట్లాడేటువంటి తీరు ప్రజలకు తోడ్పడేదిగా ఉండాలి. కానీ ఈరోజు ఈ మత ఉద్రిక్తతలు పెంచడం అనేది bjp లాంటి సంఘ పరివారం లాంటి వాళ్ళ rss సంఘ పరివారం వాళ్ళ మతోన్మాదులు విస్తరించడానికి తోడ్పడేది తప్ప ఇంకోటి కాదు. రాష్ట్రంలో లౌకిక వ్యవస్థని, లౌకిక విధానాలని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కానీ bjp దాన్ని కలుషితం చేసి సంఘ పరివార శక్తులు దాని మొత్తాన్ని కూడా మత కోణంలో మతాల మధ్య వైరుధ్యాలు సృష్టించడానికి ప్రయత్నిస్తుంటే pawan kalyan అయినా తెలుగుదేశం అయినా తీసుకున్న వైఖరి వాళ్ళకు తోడ్పడేదిగా ఉంది.